అందరికీ నమస్తే అండి. Welcome to M H A Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి కొన్ని అపార్ట్మెంట్ ఫ్లాట్స్ గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇవి వచ్చేసి మనకు చాలా చక్కగా ఉంటాయండి. మొత్తం కూడాను రెండు యూనిట్లుగా మనకు ఉండడం జరిగింది. మనకు ఎంట్రన్స్ ఆర్చ్ కూడా మనకు చాలా గ్రాండ్గా అయితే మనకు ఆర్చ్ కూడా ఇచ్చినారండి. రోడ్డు విషయానికి వచ్చినట్టు మనకు మొత్తం కూడాను ఈ రెండు బిల్డింగ్ మధ్యలో మనకు సిక్స్టీ ఫీట్ అనేటువంటి రోడ్డు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సేమ్ అదేవిధంగా బిల్డింగ్ ఎలివేషన్ కావచ్చు, మొత్తం కూడాను చాలా చక్కగా అయితే చేస్తున్నారండి. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. ఒకసారి చూడండి, బిల్డింగ్లు వచ్చి కూడా ఎలా ఉన్నాయి ఒకసారి ఎలివేషన్ అంతా కూడాను చాలా చక్కగా అయితే ఉండడం జరిగింది. మొత్తం ఇక్కడ వచ్చేసి మనకు సపరేట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా మనకు ఇచ్చున్నారండి, జనరేటర్ ఇచ్చినారు. అదేవిధంగా మీకు twenty four by seven current ఉండే ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి car parking ఏరియా అండి. మొత్తం కూడా ఒకసారి చూడండి, car parking అనేది చాలా చక్కగా ఇచ్చినారు మొత్తం కూడా మనకు. ఓకేనా. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చే విషయానికి వచ్చినట్టు మనకు రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీలో మనకి ఈ ఫ్లాట్స్ అనేటివి ఉండడం జరిగిందన్నమాట. మొత్తం కూడాను త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి ఇవన్నీ కూడాను. ఇక్కడ వచ్చేసి మనకు ప్రతి బిల్డింగ్కి మనకు రెండు లిఫ్ట్లు అనేటివి ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు స్టెప్స్ అనేటివి కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా. లిఫ్ట్లు అదేవిధంగా స్టెప్స్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట. ఈ అపార్ట్మెంట్స్ అంతా కూడాను చాలా చక్కగా ఉంటుందండి. ఎందుకంటే gated community కాబట్టి మనకు అన్ని ఎమ్యూనిటీస్ అనేవి మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకి ఇప్పుడు ఇది ఒక హాల్ అండి, ఇది function hall అని మనం చెప్పుకోవచ్చు. మొత్తం కూడాను చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ మనం చేసుకునే దానికోసం ఇక్కడ ఎవరైతే ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫ్రీగా ఫంక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి డబ్బులు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. మినిమం మెయింటెనెన్స్తో ఈ యొక్క function hall కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. మొత్తం కూడాను వంద మంది నుంచి ఒక నూట యాభై మంది పట్టేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి ఒక హాల్ అండి ఇదంతా కూడాను. ఓకేనా. దాంతోపాటుగా మనకు అడిషనల్గా మనకు వచ్చేసి Gym ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. మనకు Gym ఏరియా కూడా మనకు ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా. ఇక్కడైతే మనం Gym కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. దాంతోపాటుగా పిల్లలు ఆడుకునే దానికోసం మనకు ఒక play area కూడా మనకి ఇచ్చినారన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను నేను. ఓకేనా. ఫెసిలిటీస్ అయితే చాలా చక్కగా ఉన్నాయండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఏరియాలో, మెయిన్ సిటీ సిటీ ఏరియాలో మనకు ఉండడం జరిగిందన్నమాట. Nellore లోని, ఓకేనా, Nellore లోని హరినాథపురంలోనే మనకు ఈ యొక్క కమ్యూనిటీ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఒకసారి చూడండి ఎంత కూడా ఎలా ఎంత చక్కగా ఉందో. మీకు play area కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి పిల్లలు ఆడుకునే దానికోసం play area అండి. ఓకేనా. ఇంక్లూడ్ మనకి ఏదైతే ఉన్నాయో ఈ ఎమ్యూనిటీస్లో భాగంగానే మనకు ఈ play area కూడా మనకు ఉండడం జరిగిందన్నమాట. దీని తర్వాత మీకు shuttle Cort కూడా మీకు చూపిస్తానండి. ఓకేనా. shuttle Cort కూడా మనకు ఉండడం జరిగింది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఓకేనా. ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్తో ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది మనకు ఉండడం జరిగిందని చాలా చక్కగా ఉందన్నమాట. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది మనకు. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడాను రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీలో ఉన్నాయి. ఇది వచ్చేసి shuttle Cort అండి మొత్తం కూడాను. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు shuttle Cort అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫెసిలిటీస్ అయితే ఏమాత్రం తగ్గకుండా మనకు అన్ని ఫెసిలిటీస్ అయినా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా.
ఒకసారి చూడండి, అంతా కూడాను మొత్తం కూడాను shuttle Cort కూడా మనకు చాలా చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే Nellore లోని అపోలో హాస్పిటల్కు అతి దగ్గరలో మనకు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేవి మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? అపోలో హాస్పిటల్కి చాలా దగ్గరలో మనకు ఈ ఫ్లాట్స్ అనేవి మనకు ఉండడం జరిగింది. ఓకేనా? ఫ్లాట్ కూడా మనం ఒకసారి చూసేద్దాం ఎలా ఉంది అదంతా కూడాను. దీంట్లో ఒక ఫ్లాట్ అనేది మీకు తీసుకొని నేనైతే చూపిస్తాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. ఇదంతా కూడాను పైనుంచి చూసుకుంటే మనకు వ్యూ అండి. ఇదంతా కూడాను play area, అదేవిధంగా car parking, ఈ విధంగా ఫ్లాట్స్ మనకు. ఈ ఫ్లాట్స్ అయితే ఎక్కువ లేవండి, ఒక వన్ ఆర్ టూ మాత్రమే ఉన్నాయి మనకు. కాకపోతే మనం అపార్ట్మెంట్ ఫ్లాట్ ఒకసారి మనం చూసేద్దాం. ఒకసారి మనం మన యొక్క ఫ్లాట్ అనేది మనం ఒకసారి అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకు మొత్తం కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకి ఇవ్వడం జరిగిందండి. మొత్తం కూడాను ఈ యొక్క ఏదైతే మనకు దారి ఉందో ఇది అదంతా కూడా మనకు గ్రానైట్తో ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు చూపించబోతున్నది వచ్చేసి ఈ జీ త్రీ అనేటువంటి ఫ్లాట్ అనేది మీకు చూపిస్తున్నాను నేను. ఓకేనా? చాలామంది అయితే గృహప్రవేశాలు అన్నీ కూడా చాలా వరకు అయిపోయినాయండి. చాలామంది ఏంటంటే వుడ్ వర్క్ చేయించుకుంటూ ఉన్నారనమాట. దానిలో భాగంగా మనకు ఒక ఫ్లాట్ అనేది మనకు సేల్కి రావడంతో మీకు నేను చూపించబోతున్నాను. ఓకేనా? ఇదంతా కూడా ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? వెస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అనేది మనకు ఉండడం జరిగింది. మొత్తం కూడా రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీతో మనకైతే ఇదైతే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? మొత్తం కూడా మూడు బెడ్రూమ్లు అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే పూజ గది, పూజ గది పక్కనే మనకు ఒక చిన్న బాల్కనీ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అది సర్వీస్ రూమ్ కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ పక్కనే మనకు సర్వీస్ ఏరియా కూడా మనకి ఇచ్చినారు. మొత్తం కూడా మూడు బెడ్రూమ్స్ అన్నమాట. ఓకేనా? ఇక్కడ నుంచి మీకు ఇది సిటీలోనే ఉంది కాబట్టి మీకు స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అదేవిధంగా విఆర్సీకి ఒక మూడు ఒక హాఫ్ కిలోమీటర్ కూడా రాదండి మనకి. ఇది విఆర్సీ సర్కిల్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ కూడా లేదన్నమాట. అంత దగ్గరలో మనకు ఈ ఫ్లాట్స్ అనేవి మనకు ఉండడం జరిగింది. ఓకేనా? అపోలో హాస్పిటల్కి దగ్గరలో మనకి ఈ ఫ్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఐదు వేల నాలుగు వందల ఎనిమిది స్క్వేర్ ఫీట్ అనేది చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఐదు వేల నాలుగు వందలు వచ్చేసి స్క్వేర్ ఫీట్ అయితే చెప్తున్నారు. అది కూడా మనకు కొంచెం నెగోషియబుల్ అయితే ఉంటుందండి. అడిషనల్గా మనకు పార్కింగ్ ఏరియా వచ్చేసి కార్ పార్కింగ్కి ఇంకొక త్రీ ల్యాక్స్ అనేవి మనకు అడిషనల్గా అయితే చెప్తున్నారు అనమాట. ఓకేనా? ఈ యొక్క ప్రైస్ విషయాలకు వచ్చినట్టు ఈ విధంగా ఉందన్నమాట. ఇదంతా కూడాను మొత్తం కూడాను రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీతో మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా అన్డివైడెడ్ షేర్ విషయానికి వచ్చినట్టయితే మీకు మొత్తం కూడాను పన్నెండు అంకణాల వరకు మీకు అన్డివైడెడ్ షేర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఒక అంకణం యొక్క వాల్యూ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ వరకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఐదు లక్షల వరకు అంకణం యొక్క రేట్ అనేది మనకి ఇక్కడ ఉండడం జరిగింది. మీకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు ల్యాండ్ మీద మీకు అరవై లక్షలు అనేవి మీకు సేవ్ అయిపోయినట్టు అనమాట. ఇక్కడ మిగిలిన అమౌంట్ అనేది మీరు బిల్డింగ్ మీద కన్స్ట్రక్షన్ చేసినట్టు ఉంటుంది. ఈ ఎమ్యూనిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మిగిలిన అమౌంట్లో మీకు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా?
అదేవిధంగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి చూసి మీకు అన్ని విధాలా కూడా ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునేదానికైతే ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే ఇక మంచి ఏరియాని మనం చెప్పుకోవచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఏరియా అంతా కూడాను. మంచి మంచి ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అయితే ఉండొచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, అదేవిధంగా అన్ని రకాల ఎంప్లాయీస్ అనేవి మనం మనకి ఇక్కడ ఉండడం జరిగిందండి. ఒక మెగా gated community అని మనం చెప్పుకోవచ్చు. ఫెసిలిటీస్ అన్నీ మీరు చూసారుగా, ఇవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మొత్తం కూడా ఇది వచ్చేసి మనకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్లో మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకున్నా సరే, అది ఎక్కడి నుంచి అయినా సరే మీరు సేల్ చేయాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే మీకు చెప్తానండి. ఓకేనా? నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. ఇది వచ్చేసి పూజ గది అండి ఇదంతా కూడాను. ఓకేనా? ఈ విధంగా మనకు ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు దీనికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికైతే ట్రై చేయండి. ఓకేనా? ఇండిపెండెంట్ హౌసెస్ కావాలన్నా, లేకపోతే ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా సరే, అపార్ట్మెంట్స్ కావాలన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేసినట్టయితే మీకు సపోర్ట్ అనేది చేస్తానండి ఖచ్చితంగాను. ఓకేనా? ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.